అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, మిత్రులారా, ఈరోజు ప్రపంచ దేశాలతో పరిచయాలు ఏర్పడి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రధానులందరితో కూడా మంచి పలుకుబడి, మంచి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని అంటే ఖచ్చితంగా డాక్టర్ కేఏ పాల్ గారు ఉన్నారు. ఆయన్ని జీవిత చరిత్ర లెక్కేసుకుంటే స్వయంగా తన నోటంబడే తాను చెప్పినటువంటి అంశాలు ప్రపంచమంతా తెలుసు. నేను ఆకలితో అలమటించేటప్పుడు చిట్టివలస పరిసర ప్రాంతాల్లో నేను బొగ్గులు ఏరుకొని జీవించేవాడిని. టెన్త్ క్లాస్ రెండు మూడు సార్లు పోయింది అని చెప్పారు. వాస్తవాలు ఇది, ఆయన జీవిత యొక్క సాక్ష్యం అది, సత్యం అది, జీవిత సత్యం. అలాంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక జోకర్లా ట్రీట్ చేసింది. ఎక్కడ బొగ్గులు ఏరుకునే ఆయన బోరింగ్ సెవెన్ వరకు కూడా విమానాలలో తిరిగి ప్రపంచ దేశాలు ప్రధాన అందరితో కూడాను ఆయన ఫోన్ కాల్ చేసి మాట్లాడితే చాలు, అంత శక్తివంతమైనటువంటి చాలా మేధావి, జ్ఞానము అన్ని విధాలుగా ఉన్నటువంటి వ్యక్తి. అంత జ్ఞానము టెన్త్ క్లాస్ రెండు మూడు సార్లు పోయినటువంటి వ్యక్తికి అంత అంత జ్ఞానం, అంత ఆలోచన కలగడానికి గల కారణం ఏంటంటే బైబిల్ అనేటువంటి గ్రంథంలో అన్ని అంశాలు, చాలా జ్ఞానాన్ని పెంపొందించే అన్ని అంశాలు కూడా అందులో ఉన్నాయి. దాన్ని అధ్యయనం చేసి దాన్ని అనుసరించి, బైబిల్ని అనుసరించి జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు కాబట్టి డాక్టర్ కేఏ పాల్ గారు అంత పైకెత్తబడ్డారు. ఆయన భూతగంతాల వరకు తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. కేఏ డాక్టర్ కేఏ పాల్ గారు అంటే చిన్న పిల్లలతో సహా అందరికీ తెలిసినట్టు వ్యక్తి. అలాగే మన దేశ ప్రధానులు ఉన్నారంటే ప్రధానుల వరకే, కొంతమంది కొన్ని దేశ నాయకుల వరకే పరిచయాలు తప్ప, మరి ఉదాహరణ ఎందుకు నేను ఇన్ని విషయాలు చెప్తా ఉన్నానంటే, మరి నిమిషప్రియ కేరళ అమ్మాయి, ఆ నర్సు తన ఉరి ఉరిని ఆపగలిగే సామర్థ్య శక్తి ఆయనకున్నటువంటి సామర్థ్యాన్ని ఉపయోగించి మన రాష్ట్ర మనకున్నటువంటి రాష్ట్రమే కానీ అటు కేంద్ర ప్రభుత్వమే కానీ ఏమీ చేయలేమని చెప్పేసి చేతులు ఎత్తేసి ఎత్తినటువంటి సందర్భంలో నేనున్నానని చెప్పి మరి ఆ దేశ ప్రధానులతో మాట్లాడి నిన్న పదహారో తారీఖు ఉదయానికే తను ఉరికంబాన్ని ఎక్కవలసింది దాన్ని దాన్ని వాయిదా వేయించి ఆ ఉరిని తప్పించి తనకి కొద్ది రోజులను ప్రాణదానం పెట్టినట్లు ఆయన చేసినట్టు కృషి ఇంత అంత కాదు. మరి ఏదో అవతల కుటుంబీకులు ఒప్పించి ఉరి నుంచి తప్పించాలని చెప్పేసి ఆలోచన.